చెప్పండి మీరు ఏం చేశారు ఏం చెప్పారు చెప్పండి రవి చెప్పండి మీరు రవి ఐబొమ్మల మీరు బాబు నా పేరు రవి ఐబొమ్మ రవి చెప్పండి కాదు నా పేరేంటి అదే రవి చెప్పండి మీరు మొత్తం జరుగుతున్నది మీరు మీరు ఏం చెప్తారు మీరు ఏం మీరు మీరు అడుగుతున్నారు ఇష్యూస్ సంబంధించి మీరు ఏం చెప్తారు ఇప్పటివరకు ఎవరికి ఎందుకు అడగలేదు మొత్తం పైరసీ చేశారని చెప్తున్నారు దాదాపు నాలుగు సంవత్సరాలుగా మీరు ఏం చేశారు మీ రోల్ ఏంటి చెప్పండి అసలు మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేశారు మీరు ఏం చెప్పదలుచుకున్నారు కోర్టులో మాట్లాడుతారు చెప్పండి రవి మీరు ఇప్పటివరకు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా మీరు పెద్ద ఎత్తున డబ్బులు కూడా పెట్టాలని తెలుస్తుంది ఈ బెట్టింగ్ యాప్లో మీ రోల్ ఏంటి మీకు ఎవరు చెప్పారు రవి చెప్పండి చెప్పారు అంటే సినిమా పైలర్స్ లో మీ రోల్ ఏంటి రవి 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 చెప్పండి మీరు ఇప్పటివరకు మాట్లాడలేరు ఓకే సార్ మాట్లాడారు చెప్పండి రవి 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 మీరు ఇప్పటికే మాట్లాడలేరు రవి రవి మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా రవి ఒక్కసారి మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటే చెప్పండి రవి ఇప్పుడు మీకు అవకాశం లేదు మీరు ఏమైనా చెప్పదలుచుకుంటారు చెప్పండి రవి రవి జరగండి చెప్పండి ఇది టైం ప్లేస్ కాదు నేను చెప్తాను ఓకే ఈ బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసిన మీకు పోలీస్ చెప్తున్నారు మీరు బెట్టింగ్ పోలీస్ పోలీస్ చెప్తే అయిపోతుందా అల్బొమ్మ దాంట్లో మీరు సైట్ పోలీస్ పోలీస్ చెప్పారు అంటున్నారు బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా అల్బొమ్మ బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా అల్బొమ్మ సైట్ లో అల్బొమ్మ సైట్ లో బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా బెట్టింగ్ ని ప్రమోట్ చేయడానికి అల్బొమ్మ సైట్ లో బక్స్ ఉన్నాయి సార్ అల్బొమ్మ రాదు అంటున్నారు మీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి ఓకే మీద రే ప్రూఫ్స్ లేకుండా మాట్లాడకూడదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐబొమ్మ నాది అని మీరు అంటున్నారు ఓకే మీ దగ్గర ఐబొమ్మ నాది అని చెప్పండి ఎవరిది ఐబొమ్మ మీ రోల్ ఏంటి అరే సార్ చెప్పండి రవి చెప్పండి మీరు ఐబొమ్మ మీ రోల్ ఏంటి